హలో అందరికీ, welcome to my channel RA3 Wonders. ఈరోజు నేను మసాలా వంకాయ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్, చపాతీ, రోటీ, బగారా రైస్ దేనిలో అయినా సూపర్గా ఉంటుందండి. దీని టేస్ట్ అయితే మరి చెప్పక్కర్లేదు. వంకాయ సాఫ్ట్గా నోట్లో కరిగిపోతూ ఉంటుంది. గ్రేవీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. మనకి ఫంక్షన్స్లో వడ్డిస్తూ ఉంటారు కదా బగారా రైస్ సైడ్ డిష్గా, అంతే టేస్ట్ అండి, పక్కాగా వస్తుంది. ఇంకెందుకు మరి లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం ముందు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్లు పల్లీలు వేసుకోండి. పల్లీల్ని మంచిగా వేయించుకోవాలి. పల్లీలు వేయించుకునేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి, లోపల వరకు మంచిగా వేగుతాయి. తర్వాత ఒక 2 స్పూన్ల నువ్వులను కూడా వేసుకొని, నువ్వులు అయితే లో ఫ్లేమ్లోనే వేయించుకోండి, త్వరగా వేగిపోతాయి, మాడిపోకుండా చూసుకోండి. ఇలా నువ్వులు కూడా వేగిన తర్వాత నువ్వులను పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 1.5 స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోండి. ధనియాలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే ఒక 5 మిరియాలను కూడా యాడ్ చేసుకోండి. 5 లవంగాలు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, ఒక 3 యాలకులు, వీటిని కూడా లైట్గా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. ఇందులోనే కొబ్బరి కూడా యాడ్ చేసుకోండి. ఈ ప్లేస్లో మీరు ఎండు కొబ్బరిని కూడా వాడచ్చు. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఒక 5-6 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని వేపుకోండి. ఈ మసాలాలన్నీ కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఫైన్ పేస్ట్లా చేసుకొని పక్కనుంచుకోండి. ఇలా లేత వంకాయలను తీసుకొని మధ్యలో ఇలా 4 చీలికలుగా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసి ఉంచుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయల్ని, వాటిని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఇలా వంకాయలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని వంకాయల్ని మగ్గించుకోవాలి. రెండు పక్కల తిప్పుతూ మగ్గించుకోవాలి. చూసారా, ఇలా మగ్గిన తర్వాత ఈ వంకాయలను కూడా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకొని అందులోనే ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. అందులో ఒక 2 పెద్ద ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి.
ఉల్లిపాయలు ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు, ఒక 4 పచ్చిమిర్చి చీలికలను కూడా యాడ్ చేసుకోండి. ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు నువ్వులు పేస్ట్, దాన్ని కూడా యాడ్ చేసుకోండి. దీన్ని కొద్దిగా వేయించుకోండి. ఇందులోనే ఒక 1.5 స్పూన్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నా. ఇక్కడ నేను కూరకారం వాడుతున్నా. మనం ఆల్రెడీ ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా వేసాం కదా, మీరు చూసి అడ్జస్ట్ చేసుకొని కారం వేసుకోండి. మసాలాలన్నీ పూర్తిగా కలిసిన తర్వాత ఇందులోనే మీ రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇది ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం మసాలాలన్నీ ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా, కొద్దిసేపు వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగినంత వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నాకైతే ఒక 1.5 గ్లాస్ వాటర్ పట్టింది. చూసారా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, మరీ పలుచగా మరీ తిక్కుగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా వేయించుకున్నాం కదా వంకాయల్ని, వాటిని యాడ్ చేసుకోవాలి. వీటిని నెమ్మదిగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. చూసారా, 5 నిమిషాలకి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత మంచిగా రెడీ అయిందో. దీని టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేట్, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.